హన్మకొండ జిల్లా నడికుడ మండలంలో నర్సక్కపల్లి గ్రామంలో మాజీ ఆగ్రో చైర్మన్ లింగంపల్లి కిషన్ రావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు బీఆర్ఎస్ పార్టీ అధినేత, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, సర్వ సమస్యల పరిష్కారం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ డెబ్బై ఒకటవ పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, ప్రజలు మరి పండుగ వాతావరణం ఆనందోత్సవాలు జరుపుకోవడం మాకు కూడా చాలా ఆనందంగా ఉందని, కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఇవాళ నా స్వగ్రామం, నేను పుట్టినటువంటి గ్రామ నరసక్కపల్లి ప్రభుత్వ పాఠశాలలో బడి పిల్లలతో మరి గౌరవ్ కేసీఆర్ పుట్టినరోజును పురస్కరించుకొని బడి పిల్లలకి పండ్లు, పెన్నులు వారితో వారి ఆనందాన్ని కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా వచ్చినటువంటి ఆనందాన్ని ఆ స్వగ్రామం బడి పిల్లలతో భాగంగా గౌరవనీయులు తెలంగాణ భారత రాష్ట్ర సమితి గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరియు గౌరవనీయులు ప్రీమియర్ ఛాలెంజ్ వ్యవస్థాపక నాయకులకు వృక్షార్పణ మరియు సేవా కార్యక్రమాలు చేయడం అనేటటువంటి వారి పిలుపును అందుకొని ఇవాళ స్కూల్లో చేసినటువంటి సేవా కార్యక్రమంలో భాగంగా వృక్షాల్లో భాగంగా మా స్వగ్రామంలో నిర్మాణం జరుగుతున్నటువంటి సొంత గ్రామంలో జరుగుతుంది. శివాలయ నిర్మాణ ఆవరణలో శివుడికి అతి ప్రీతికరమైనటువంటి బిల్వదళ చెట్టు మూడు చెట్లను నాటడం జరిగింది.
పుట్టినరోజు కేసీఆర్ గారి పుట్టినరోజు కేసీఆర్ గారికి శుభాకాంక్షలు. కేసీఆర్ గారికి
ఓ సార్, అటు పో, అటు పక్కకు.
వెనక వెనక పో.
ఆ, ఏ నువ్వు నిల్చో. కొంచెం అంత పోయి ఇట్లా అనుకుంటాను. ఒక పార అంత.
ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఒక పండుగ రోజు, ఆనందమైనటువంటి రోజు. ఎందుకంటే గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు, బీఆర్ఎస్ పార్టీ అధినేత, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, సర్వ సమస్యల పరిష్కారం తెలంగాణ రాష్ట్రమని ఏకైక ఎజెండాను తీసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ధీరోదత్తుడు మరి గౌరవ కేసీఆర్ గారి డెబ్బై ఒకటవ పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, ప్రజలు మరి పండుగ వాతావరణము, ఆనందోత్సవాలు జరుపుకోవడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మరి కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ నా స్వగ్రామము, నేను పుట్టినటువంటి గ్రామం నర్సక్కపల్లి గ్రామము, మండలం నడికుడ, జిల్లా హన్మకొండలోని ప్రభుత్వ పాఠశాలలో బడి పిల్లలతో మరి గౌరవ కేసీఆర్ గారి పుట్టినరోజు పురస్కరించుకొని బడి పిల్లలకి పండ్లు, మరి టవల్స్, వాళ్ళకి పెన్నులు వారితో మరి వారికి అందించి వారితో ఆనందాన్ని కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా వచ్చేటువంటి ఆనందాన్ని నా స్వగ్రామంలో ఉన్నటువంటి బడి పిల్లలతో పంచుకోవడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మరి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర సమితి, తెలంగాణ భారత రాష్ట్ర సమితి గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మరియు గౌరవనీయులు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వ్యవస్థాపక నాయకులు జోగినపల్లి సంతోష్ కుమార్ గారి పిలుపు మేరకు వృక్షార్చన మరియు సేవా కార్యక్రమాలు చేయండి అనేటువంటి వారి పిలుపుని అందుకొని ఇవాళ మరి స్కూల్లో చేసినటువంటి సేవా కార్యక్రమం, దాంట్లో భాగంగా వృక్షార్చనలో భాగంగా మా స్వగ్రామంలో నిర్మాణం జరుగుతున్నటువంటి శివాలయం, మా నా సొంత గ్రామంలో శివాలయం నిర్మాణం జరుగుతున్నది. ఆ శివాలయ నిర్మాణం ఆవరణలో శివుడికి అతి ప్రీతికరమైనటువంటి యొక్క చెట్టు మరి బిల్వ బిల్వ చెట్లు, మరి మూడు చెట్లను మరి బిల్వ చెట్లను మా స్వగ్రామమైనటువంటి శివ ఆలయం ఆవరణలో మరి మూడు చెట్లను నాటడం జరిగింది. దీన్ని పురస్కరించుకొని మరి యొక్క కార్యక్రమాన్ని ఆనందంగా నిర్వహించుకొని గౌరవనీయులు కేసీఆర్ గారు father of the Telangana, future of the India అని చెప్పని మరి ఈ సందర్భంగా నేను మీ ద్వారా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. వారికి వయస్సు వంద సంవత్సరాలై యశస్సు వెయ్యి సంవత్సరాలై వర్ధిల్లాలని, age for hundred years name for ever. వారు చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలకు మరి వెలకట్టలేనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ మిషన్ భగీరథ ఇంటింటా ఈ భారతదేశ సర్వసత్తాక గణతంత్ర ప్రజాస్వామిక వ్యవస్థలో ఏ రాజకీయ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో ఇంటింటా మంచినీళ్ళు ఇవ్వలేనటువంటి ఒక పరిస్థితి ఉన్నటువంటి సందర్భంలో మరి మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటిలో నల్లా నీళ్లను ఇచ్చినటువంటి ఒక గొప్ప మా భగీరథుడాయన. అదేవిధంగా రైతు ఏడ్చిన రాజ్యం మరి ఎద్దు ఏడ్చిన వ్యవసాయం బాగుపడదనే దాని సందర్భంగా రైతులకు మరి మిషన్ కాకతీయ ద్వారా మరి మరి ఎన్నో మరి భూమి భూమి పారించడానికి మరి మిషన్ కాకతీయ ద్వారా చేసినటువంటి కార్యక్రమం. అలాగే రైతుకు ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి రానటువంటి ఒక ఆలోచన, ఎవరు రైతు గురించి జై జవాను జై కిసాన్ అన్నారు తప్ప కిసాన్ గురించి ఆలోచన చేసిన ఎవరు లేరు. రైతు బంధును మరి ఇచ్చి రైతును పెట్టుబడికి అనుకూలంగా ఆదుకున్నటువంటి ఒక గొప్ప రైతు శ్రేయోరాజ్య స్థాపకుడు ఆయన, రైతులకు రైతు బంధు ఇచ్చినటువంటి నాయకుడు. అలాగే కన్న కన్న తల్లి కన్న తల్లిదండ్రులు కూడా మరి ఇవాళ కన్నటువంటి పిల్లల్ని ఇవాళ చుట్టాలు కానీ పక్కాలు కానీ అన్నదమ్ములు కానీ ఆడపిల్ల పెళ్ళైతుందంటే రూపాయి సాయం చేయనటువంటి యొక్క ఉన్నటువంటి స్థితిలో ఉన్న కుటుంబాలకు మరి ఇవాళ ఆయన ఇచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ లాంటి కార్యక్రమాలు కూడా మరి చరిత్రలో నిలిచిపోయేటువంటి కార్యక్రమాలు. రెండు వందలకు ఉన్నటువంటి పెన్షన్ను రెండు వేలుగా, మరి వికలాంగుల పెన్షను, ఈ వీళ్ళ పెన్షను, చాలా మరి అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత వారికి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే దళితులకు దళిత బంధుత్వ మన దళితులకు సంబంధించినటువంటి కార్యక్రమంలో ఒక కుటుంబానికి పది లక్షల రూపాయలు మరి దళిత బంధును ఏర్పాటు చేసి ఎందరో మంది యొక్క దళితులను కూడా ఆదుకున్నటువంటి ఒక గొప్ప నాయకుడు. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా నిర్మాణం చేసి వేల మందికి అప్పుడు మొదటి ఐదు సంవత్సరాల్లోనే మొదటి ఐదు సంవత్సరాల్లో దళిత బంధులో పదిహేను వేల ఎకరాలను, చాలామంది ప్రతిపక్ష నాయకులు మాట్లాడతారు, దానికి సాక్ష్యాధారాలు ఉన్నాయి. పదిహేను వేల ఎకరాలను మరి పంచడం జరిగింది. అందుబాటులో దొరికినటువంటి భూమి రైతు మరి దళితులకు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ స్కీమును దళిత బంధువులో పది లక్షల రూపాయలు మరి ఎందరో మందికి ట్రాక్టర్లు కావచ్చు, ఎన్నో మరి మిషనరీస్ను అందించినటువంటి వ్యక్తి ఆయన. ఇలా చెప్పుకుంటూ పోతే ఉన్నాయి. మరి ఏది ఏమైనా ప్రజలందరూ ఇవాళ ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసిండ్రు. చూసి ప్రజలు ఏమనుకుంటారో నేను దాని జోలికి పోదలుచుకోలేదు. మళ్ళీ నాకు ముందు కార్యక్రమాలప్పుడు మాట్లాడదాం. ఏది ఏమైనా మళ్ళీ మాకు కేసీఆర్ రావాలి, కేసీఆర్ కావాలి అని కోరుకునేటువంటి ఒక పరిస్థితి ప్రజల ద్వారా కనిపిస్తూ ఉంది. ప్రజలలో ప్రస్ఫుటంగా వింటున్నాం. కాబట్టి ఈ సందర్భంగా వారికి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి నేను ఒక ఉద్యమ సహచరుడిగా వారి కంటి చూపులో చూపై, వారి నడకలో నడకై, వారి ఆలోచనలో ఆలోచనై రాష్ట్ర వ్యాప్తంగా తిరిగినటువంటి ఒక ఉద్యమ కార్యకర్తగా వారికి భగవంతుడు మరి ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ.